అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశివారు ఈరోజు నలుగురిలో మంచి పేరును పొందుతారు. వృత్తి ఉద్యోగాలలో ఆశించిన పురోగతి లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు మరింత అనుకూలంగా సాగుతాయి. వృధా ప్రయాణాలు ఎక్కువవుతాయి. కుటుంబ పెద్దల ఆరోగ్యం విషయంలో మరింత అప్రమత్తంగా వ్యవహరించాలి. స్థిరాస్తి విషయమై సోదరులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. చేపట్టిన పనుల్లో చికాకులు పెరుగుతాయి. ఆర్థిక విషయాలు నిరుత్సాహపరుస్తాయి. పిల్లల చదువు, శుభకార్య ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆహారం పట్ల అనాసక్తి ఉండవచ్చు. బంధుమిత్రుల ఆదరణ పెరుగుతుంది. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. మీ వైవాహిక జీవితంలో కూడా మీరు సుఖంగా ఉంటారు. భూవాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు అందిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి. గృహమున బంధుమిత్రుల రాక ఆనందం కలిగిస్తుంది. దైవ సేవా కార్యక్రమాలకు ధన సహాయం అందిస్తారు. వ్యాపారస్తులకు బాకీ ధనాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. మీ పరీక్షలు, పోటీల విషయంలో ఆశించిన విజయం సాధిస్తారు. మీరు చాలా దూరం ప్రయాణించవలసి ఉంటుంది. ఈరోజు విద్యార్థులకు కొన్ని సమస్యలు ఉండవచ్చు. ఈరోజు మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు మీ తెలివి తేటలను ఉపయోగించాలి. మీ మనసులో దయ అనే భావన ఉంటుంది. అదేవిధంగా మీరు మీ డబ్బును పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీరు బయటి ఆహారానికి దూరంగా ఉండాలి. మీరు మీ తండ్రి గారి సహాయంతో సమస్యను సులభంగా అధిగమించగలుగుతారు. ఈ సమయంలో మీరు ఏకపక్ష నిర్ణయాలుకుండా ఉండాలి. ఎందుకంటే కొన్ని కంటి సంబంధిత సమస్యలు. కాబట్టి మీరు చేసే ఏ పనిలోనైనా జాగ్రత్తగా ఉండండి. మీ మనసు అనవసరమైన ఖర్చుల వల్ల కలత చెందుతుంది. ఈరోజు మీరు చాలా శక్తివంతంగా ఉంటారు. వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. మీరు గాయాల పాలు కావచ్చు, కావున మీరు వాహనాన్ని జాగ్రత్తగా నడపండి. ఏదైనా ప్రసిద్ధ పర్యాటక ప్రదేశానికి వెళ్లడం మానుకోండి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 4. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆరెంజ్ రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.